మీకున్న రామోజీరావు గారితోని అనుబంధం ఏంటిది? ఇవాళ మార్నింగ్ తను చాలించడం.
నేను రెండు వేల పదహారులో అతిశయోక్తి కాదు కానీ అంత గొప్ప వ్యక్తి నాతో గంట ఆరు నిమిషాలు మాట్లాడాడు. నేను మొదటి ప్రశ్న, మీరు భగవంతుడిని విశ్వసిస్తారా అంటే, నేను తల్లిదండ్రులను సూర్యుని విశ్వసిస్తా, అందుకే అన్ని వీటికి నేను ఉషోదయ సూర్యోదయ అని పెట్టడం జరిగింది అన్నాడు. నేను శాస్త్రాలను వీటిని విశ్వసించకుండా అతీతమైనటువంటి వాంగ్మయ శక్తిని దాన్ని విశ్వసిస్తా అన్నాడు. నేను ఒక మాట మాట అంటే బాగా పులకించిపోయాడు. ramojifilmcity దక్షిణ భారతదేశానికి సరిహద్దు అన్న ఆయన బాగా పులకించిపోయాడు. ఎక్కడ మంచి ఉన్నా, ఎక్కడ ఒక మంచి మాట మాట్లాడినా స్పందించేటువంటి ఉదాత్త సంస్కారం ఉన్న వ్యక్తి, లక్షలాది మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి కలిగించిన రామోజీరావు గారికి భగవంతుడు పై స్థానంలో సముచిత స్థానం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
మీరు ఎప్పుడైనా రామోజీ గారు నిర్మించిన సీరియల్స్‌లో గాని, మూవీస్‌లో గాని మీరు ఎప్పుడైనా క్లాప్ కొట్టడం గాని, వెళ్ళడం జరిగి జరిగిందా?
నే నేను సినిమాలకు కొట్టే తప్ప క్లాప్స్ వాడి కొట్టలే.
కొట్టలేదు.
సినిమాలు సెంటిమెంట్ అంటే దైవజ్ఞ శర్మ గారు వస్తే సినిమా వంద రోజులు ఆడుతానని సెంటిమెంట్ ఉండే.
అవును. ఆడుతుందని నమ్మకం. అవును.
భగవంతుదయ అమ్మవారి ఆశీర్వాదం వల్ల ఆయన ప్రజెన్స్ ఒక ఫ్రాగ్రెన్స్ అనేది ఉంది. అదంతా నా గొప్పతనం కాదు. పంతొమ్మిది ఎనభై ఒకటిలో నా ప్రస్థానం మొదలైంది. బహుశా మీరంతా పుట్టలేదు.
అవును.
ఈ ఊళ్ళో ఏబిసిడి అని ఉండే, ఏ అంటే అక్కినేని నాగేశ్వరరావు, బి అంటే భాస్కరరావు, సి అంటే సీనారాయణ రెడ్డి, డి అంటే దైవజ్ఞ శర్మ. వీళ్ళు లేని సభ లేదు, ఫంక్షన్ లేదని ఉండే. ఆ జాబితాలో భగవంతుడు నాకు స్థానం ఇచ్చినందుకు ఈనాడు లాంటి పత్రిక, ఇవాళ అన్ని పత్రికలు ఉన్న వంద సంవత్సరాల లెగసీని భేదించి భారతదేశంలో ఒక ప్రస్థానాన్ని ఏర్పాటు చేసినటువంటి గొప్ప పాత్రికేయ విద్వన్మణి. సంపాదకీయంలో వారి సంపాదకీయం చదివితే ఎన్నో పుస్తకాల సారాంశం సమగ్రంగా ఉండేది. అలాంటి సంపాదక చక్రవర్తి మహానుభావుడు అక్షరావధూత రామోజీరావు గారు వెళ్ళిపోవటం జగత్ ప్ర సరే మరణం తప్పదు కానీ ఎనభై ఎనిమిదేళ్ల సంపూర్ణ జీవితాన్ని జీవించి అసలు నిద్రపోయినట్టే ఉంది. నేను కోటి గారు అన్న గురువుగారు నిద్రలో మధ్యరాత్రి నిద్రలో ఉన్నట్టుంది. అలాంటి మహానుభావునికి సముచిత స్థానం అని కోరుకుంటూ నమస్కరిస్తూ సెలవు.
సార్, ఇప్పుడు తెలుగు ఆంధ్ర రాష్ట్రాలు అంటే తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాల్లో ఉద్దేశించి ఆయనకు అధికారిక లాంఛనాలతో కార్యక్రమాన్ని నిర్వహించాలంటే దాని మీద మీ ఉద్దేశం ఏంటి?
అది నేను రాజకీయవేత్తను కాదు, కానీ ఒక మహానుభావుడికి మంచి సత్కారం జరగాలి.
Okay, thank.